నా పేరు మనోహర్, మాది చింతలపేట గ్రామం, మెట్పల్లి మండలం.
మీరు ఎప్పుడు వచ్చారు? ఏ సమస్యతోని వచ్చారు?
వ్యాపార అభివృద్ధి కోసము వ్యాపారంలో ఇబ్బందులతోటి రావడం జరిగింది. దానికి స్వామివారు పంతులు గారు కొన్ని చెప్పారు. దానికి 9 సార్లు కాలభైరవ స్వామిని దర్శించుకోవడానికి ప్రతిసారి రావడం జరిగింది. ఇప్పుడు వస్తున్నప్పటి నుండి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా నడుస్తుంది వ్యాపారం.
ఓకే, మీరు 9 సార్లు వచ్చారు కదా, మీతోని అభిషేకం చేయించారు, అవునా? స్వామివారికి అభిషేకం చేపించారు. చేపించిన తర్వాత మీకు అంటే దినదిన ఎట్లా వృద్ధి చెందింది? మీకు 9 వీక్స్ అని ఇక్కడ ఉన్న అర్చకులు చెప్పారు. 9 వీక్స్ తర్వాత మీకు దినదిన దినదిన ఎట్లా అభివృద్ధి అనేది మీకు కనిపించింది?
ఇంతకుముందు ఏదన్నా మనం పేమెంట్ చేయాలన్నా ఏమైనా చేయాలన్నా కానీ కొద్దిగా ఇబ్బంది ఉండేది, ఇబ్బంది అనిపించేది. అలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా సాగుతుంది. మన పనిచేసే పిల్లలతోటి కానీ ఎవరితోటి కానీ ఇబ్బంది లేకుండా వర్క్ పూర్తవుతూ సమయం గడిచిపోతుంది.
ఓకే, ఇప్పుడు మీకు 9 వీక్స్ కంప్లీట్ అయ్యాయి, కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉంది?
ఇప్పుడు 9 వారాల తర్వాత బాగానే ఉంది. ఇప్పుడు ఏం ఇబ్బందులు ఏం లేవు.
మీకు వ్యాపారం ఓకే, అంత సెటిల్డ్ కదా?
ఓకే, అన్నీ సెటిల్.
ఓకే, ఇక్కడికి రావాలనుకునే వారికి మీరేం చెప్తారు?
కార్యక్రమాలైనా
కాలభైరవ స్వామి అందరిది కంటే ఎక్కువ పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి దర్శించుకోవడం చాలా ఇంపార్టెంట్ అని తొలగిపోతాయి తప్పనిసరిగా.
స్వామిని దర్శించుకుంటారు.